నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలంలోని కుకునూర్ గ్రామంలో పై అధికారుల సహకారంతో స్పెషల్ ఆఫీసర్ భీమరావు సూచనల మేరకు సమస్యలు లేకుండా గ్రామాన్ని తీర్చిదిద్దుకుంటామని పంచాయతీ కార్యదర్శి ఆశా విశ్వసమయంతో తెలిపారు. కారబర్ లింగన్న సిబ్బంది పాల్గొన్నారు.
శుద్ధ కార్యక్రమంలో భాగంగా మేము daily door to door garbage collection చేయడం జరుగుతుంది. మళ్ళీ డ్రైన్స్ క్లీన్ చేయడం జరుగుతుంది. బ్లీచింగ్ పౌడర్ చల్లడం జరుగుతుంది. వర్షాకాలం కాబట్టి ఎక్కడెక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అవుతుందో అక్కడ ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుంది. మళ్ళీ చిత్తడి ప్రాంతాలు ఇక్కడ ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అయ్యి ఇష్టం ఉన్నట్టు అవుతుందో అక్కడ మళ్ళీ బ్లీచింగ్ చల్లడం జరుగుతుంది. ఎవ్రీ మంత్ ప్రతి మంత్లో మూడు సార్లు ట్యాంక్ క్లీనింగ్ చేయడం జరుగుతుంది. మినీ ట్యాంక్స్లలో కూడా బ్లీచింగ్ వేసి కడగడం జరుగుతుంది. ఉపాధి హామీ కార్యక్రమంలో భాగంగా మా నర్సరీలో ఈ సంవత్సరానికి పదివేల మొక్కలను నా పెట్టడం జరిగింది. ప్రతి ఇంటికి మొక్కలను కూడా ఆరు మొక్కలను కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ వన మహోత్సవంలో భాగంగా కూడా మూడు వేల మొక్కలకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. అందులో వర్క్ ఎక్కడైతే మొక్కలు పెట్టాలనుకున్నో అక్కడ లొకేషన్ ఐడెంటిఫై చేయడం జరిగింది. త్వరలోనే ఆ మొక్కలను కూడా నాటడం జరుగుతుంది. డిఎస్ఆర్ యాప్లో భాగంగా daily crematorium, compost shed, village park, schools, ఇంకేమైనా ఇన్స్టిట్యూట్ నర్సరీని కూడా డైలీ విజిట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే వాటిని త్వరగా పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళ సూచన మేరకు మరియు మా గ్రామ స్పెషల్ అధికారి యొక్క సూచనల మేరకు గ్రామంలో ఎటువంటి సమస్యలు లేకుండా చూడడం జరుగుతుంది. సమస్యలు శానిటేషన్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకురావాలని కోరడం జరుగుతుంది. అదే వర్షాకాలం సందర్భంగా ఎక్కడైతే తుంగ పెరిగిందో అక్కడ కూడా మేము జేసీబీ సహాయంతో శానిటేషన్ వర్క్ చేయడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ప్రతి ఫ్రైడే రోజు ఫ్రైడే టు ఫ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు డ్రైన్స్ క్లీన్ చేయడం జరుగుతుంది. మా విలేజ్లో టోటల్ టెన్ వార్డ్స్ ఉండడం వల్ల ప్రతిరోజు ఒక వార్డ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వార్డుకు అలా వెళ్ళి శానిటేషన్ వర్క్స్ చేయడం జరుగుతుంది. మళ్ళీ పోల్స్కి సంబంధించి అన్ని బల్బ్స్ పెట్టడం జరిగింది. ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటే గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకుని రాగలరని కోరమైనది.
ఈజీఎస్ వర్క్ సం ఈజీఎస్ వర్క్కి సంబంధించి ప్రతి డే ప్రతిరోజు డ్రింకింగ్ వాటర్ గ్రామ పంచాయతీ నుంచి సప్లై చేయడం జరుగుతుంది. అలాగే మెడికల్ కిట్ కూడా గ్రామ పంచాయతీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆ, మా విలేజ్లో టోటల్ నాలుగు వందల ముప్పై ఆరు జాబ్ కార్డ్స్ ఉన్నాయి. ఆ, ప్రస్తుతము వర్షాకాలం సందర్భంగా ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ అనేది ఆ, జరగడం లేదంటే ప్రాబ్లం అవుతుంది కావచ్చు. గ్రామంలో మిషన్ భగీరథ సర్వే నిర్వహించడం జరిగింది. దీనిలో మా విలేజ్లో టోటల్ నాలుగు వందల హౌస్ హౌస్కి నల్ల కనెక్షన్ ఉంది అని తెలియజేయడం జరుగుతుంది.